Next original valid I D proof, Aadhaar, PAN card or driving licence or ఈ మూడు వస్తువులు మాత్రమే అలో చేస్తారు. అడ్మిట్ కార్డు పై ఒకటి passport size photo.
Ladies ladies Surekha లోపల పిలుచుకో.
పార్కింగ్ బందోబస్తు.
మీరు లెవెన్కి అన్నారనుకో, వాళ్ళు లెవెన్కి వచ్చిన తర్వాత బయటికి వెళ్ళిపోతారు.
లేదు లేదు, తినేసి రమ్మనండి.
మా టైం ఇచ్చారు లెవెన్ టు వన్ థర్టీ మధ్యలో ఎప్పుడైనా వెళ్ళొచ్చు.
ఎందుకంటే ఈ మూడు వందల అరవై మంది ఉన్నారు, ఒక్కొక్కరిని డీప్ చెక్ చేయాలి, బయోమెట్రిక్ తీసుకోవాలి, దీనికి చాలా టైం పడుతుంది.
వన్ థర్టీ
అందుకని వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారనే ఉద్దేశంతో ఇంత టైం పెట్టారు. కానీ కంపల్సరీ లెవెన్కి రావాలని ఏం లేదు.
దాని కొరకే అందరూ అదే వెయిట్ చేస్తారు.
ఆఫీస్ రావద్దు, ఐడి ఒరిజినలే ఉండాలి.
పేరెంట్స్ అందరికి విజ్ఞప్తి. హలో చూడండి, అంత పేరెంట్స్ అందరికి విజ్ఞప్తి, మీ పిల్లల్ని పదకొండు నుంచి ఒకటిన్నర లోపల పంపిస్తారు లోపలికి. కాబట్టి మీరు ఇక్కడ ముందే పోయి అక్కడ కూర్చొని మా పిల్లలకి ఇబ్బంది అని మీకు అనిపిస్తే ఆ టయానికి కరెక్ట్ వన్ థర్టీ లోపల వచ్చి లోపలికి అలౌ చేస్తారు. ఎవరైతే లోపలికి వస్తారో వాళ్ళు ఓన్లీ మీ అడ్మిట్ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, ఒక ఐడి ప్రూఫ్ మాత్రం తీసుకొని రావాలి. వేరే ఏమి తీసుకురాకూడదు. గాగుల్స్ కావచ్చు, electronic device, watches, wallet, mobiles, goggles, మిగతా ఎటువంటి అలౌ చేయరు. మీకు ఎగ్జామ్ రావడానికి పెన్ను కూడా లోపలనే ఇస్తారు, వేరేది ఏది అలౌ చేయరు. మొత్తం ఇక్కడే టూ లెవెల్స్లో ప్రిస్కింగ్ ఉంటుంది. మళ్ళీ మీరు తీసుకొని వచ్చిన తర్వాత అక్కడ వెనకలికి ముందర తిప్పితే మీరు అనవసరం టెన్షన్ పడతారు మీ పిల్లలు. కాబట్టి ఏదున్నా మీరే ఇక్కడ ముందే కలెక్ట్ చేసుకొని వెళ్ళిపోవాలా. వన్స్ మీ పిల్లలు లోపలికి వెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత మీ పేరెంట్స్ అందరూ ఈ గేట్ దాటి బయటకు వెళ్ళిపోవాలి. ఇక్కడ ఈ ప్రిమిసెస్లో ఎవరు ఉండకూడదు. మీకు ఏదైనా డౌట్ ఉంటేనా కూడా ఇక్కడ చీఫ్ ఎగ్జామినేషన్ చీఫ్ సార్ ఉంటారు, వాళ్ళు అడగండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మళ్ళీ చెప్తా ఉన్నాను, ఎటువంటి మెటాలిక్ డివైజెస్ కావచ్చు, ఎలక్ట్రికల్ వాచ్లు, పెన్లు, పెన్సిల్స్, వ్యాలెట్లు, మొబైల్స్, Calculators, any ear rings, metallic chains, ear buds ఇవి ఏవి.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.